Janasena బజారును పడింది. అదేదో రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఉదంతంలో కాదు, నేరుగా పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న Pithapuram నియోజకవర్గంలో కూడా ఏకంగా పార్టీ ఆఫీస్ ముందే ఆందోళనకు దిగే పరిస్థితి వచ్చింది. పోలీసులు వచ్చి కార్యకర్తల్ని చల్లబరచాల్సి వచ్చింది. నేరుగా ఆగ్రహించిన కార్యకర్తలు నాయకత్వం మీద ఎదురు తిరిగే పరిస్థితి వచ్చింది. నాయకత్వ వ్యవహార శైలికి వ్యతిరేకంగా ఆందోళనకు పూనుకోవాల్సి వచ్చింది. ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. భిన్నమైన రాజకీయాలు చేస్తాం, సంప్రదాయానికి విరుద్ధంగా సాగుతాం, ఇలాంటి మాటలు జనసేన పార్టీ చాలా చెప్పింది. పవన్ కళ్యాణ్ చాలా ఆసక్తికరమైనటువంటి రీతిలో సాగుతాం అన్నట్టుగా చెప్పుకొచ్చారు. కానీ తీరా చూస్తే ఆ పార్టీ చేసిన ప్రయోగాలన్నీ బెడిసికొట్టాయి. పార్టీని బజారు పాలు చేశాయి. పార్టీ పరువు తీయడమే కాకుండా కార్యకర్తల మధ్య వర్గపోరుకి కారణమయ్యింది. పార్టీలోనే విభేదాలు సృష్టించడానికి జనసేన పార్టీ నాయకత్వం చేసిన ప్రయత్నంగా కనిపించింది. ప్రయోగాత్మకంగా Pithapuram అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో గ్రామ కమిటీల నుంచి మండల కమిటీల వరకు ఎన్నికలు నిర్వహించారు. గ్రామ కమిటీల ఎన్నికలు పూర్తయిన తర్వాత మండల అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నికల కోసం జరిపినటువంటి వ్యవహారం చాలా పెద్ద రాద్ధాంతానికి కారణమైంది, పెద్ద రచ్చ అయింది. నేరుగా చేబ్రోల్లో పవన్ కళ్యాణ్ నివాసంగాను జనసేన పార్టీ కార్యాలయంగాను చెప్తున్న భవనం ముందు రాత్రిపూట కార్యకర్తలు ఆందోళనకు పూనుకోవాల్సి వచ్చింది. U kothapalli మండలం ప్రెసిడెంట్ ఎన్నిక విషయంలో జనసేన పార్టీ నాయకత్వం చేసినటువంటి కాలయాపన, తాత్సార్యం అన్నీ కలిసి జనసేన పార్టీకి వ్యతిరేకంగా కార్యకర్తలే నిరసనకు దిగాల్సిన దుస్థితి దాపురించింది. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. సహజంగా మనం స్థానిక ఎన్నికల్లో లేదంటే సాధారణ ఎన్నికల్లో ఓట్ల కోసం డబ్బులు పంచడం చూస్తాం. కానీ జనసేన పార్టీలో మండల పార్టీ ప్రెసిడెంట్ పదవి కోసం కూడా డబ్బులిచ్చి ఓట్లు కొనుక్కున్న కొత్త సంప్రదాయానికి పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారు. గతంలో ఎన్నడూ లేనటువంటి రీతిలో మండల ప్రెసిడెంట్ని కూడా ఎన్నికల ద్వారా విధానం తీసుకొస్తాం అన్నట్టు Pithapuramలో మొదలుపెట్టారు. మొత్తం 5 స్థానాలకి ఎన్నికలు జరిగాయి. 3 మండలాలు, 2 మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ఎన్నికల విషయంలో 5 పోస్టులకు గాను అన్ని చోట్ల భారీగా ప్రలోభాల వ్యవహారం సాగింది. ఓటుకి ఎంత చొప్పున దాదాపుగా పెద్ద మొత్తంలో ఒక్కొక్కరు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. జన సైనికుల్నే జనసేన పార్టీ నేతలు డబ్బులిచ్చి ఓట్లేయమని వేడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే పార్టీలో ఎలా అవినీతిని, ఎలా అనేక రకాల తప్పుడు మార్గాల్ని పవన్ కళ్యాణ్ పెంచి పోషించారో ఈ ఎన్నికలు చాటి చెప్పాయి. తీరా ఎన్నికల వరకు వచ్చేసరికి డబ్బులు పంచినటువంటి తంతు పూర్తయిన తర్వాత ఎన్నికలు నిర్వహించకుండా రామ్ తాళ్ళూరి సారథ్యంలోని జనసేన పార్టీ నాయకత్వం చేసినటువంటి నిర్వాహకం జన సైనికులుగా ఆగ్రహాన్ని కలిగించింది. జన సైనికులు అర్ధరాత్రి పూట ఆందోళనకు పూనుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రామ్ తాళ్ళూరి జనసేన పార్టీ నాయకత్వానికి వ్యతిరేకంగా గట్టిగా నినాదాలు చేసే పరిస్థితి వచ్చింది. అంటే జనసేన పార్టీ తన పార్టీ శ్రేణులే తనకు వ్యతిరేకంగా ఎదురు తిరిగినటువంటి స్థితిని కొని తెచ్చుకున్నట్టు అయ్యింది. ఇప్పటి వరకు రాజకీయంగా మండల, నగర లేదంటే వార్డు ప్రెసిడెంట్ పదవుల విషయంలో పెద్దగా పట్టుదల లేకపోయినా పార్టీలు నియామకాలు చేస్తున్నాయి. కానీ ఇప్పుడు నియామకాలు కాకుండా ఎన్నిక చేస్తాం అనేటువంటి రీతిలో ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం అబాసు పాలయ్యేలా చేసుకున్నటువంటి పరిస్థితి జనసేనది. ఇట్లా జనసేన పార్టీ తన ప్రతిష్టను తనే దెబ్బతీసుకుంటూ తనే పబ్లిక్లో పూర్తిగా అబాసు పాలయ్యేలా, తన పార్టీ శ్రేణుల్లోనే విభేదాలు పెంచేలా, వర్గపోరుకి కారణమయ్యేలా చేసినటువంటి ప్రయత్నాల మీద జన సైనికులే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వ్యాప్తంగా జన సైనికులు లబో దిబోమంటున్నారు. ఇందుకైనా పవన్ కళ్యాణ్ని ఏరి కోరి ఎంచుకున్నది అంటూ వాపోతున్నారు. ఇలా సాగినటువంటి తంతు పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో జన సైనికుల ఆగ్రహానికి, అసంతృప్తికి, అలజడికి కారణమైనటువంటి విధానం పట్ల తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తమవుతుంది. మరి ఆ పార్టీ గుర్తిస్తుందా లేకుంటే గుడ్డెద్దు చేలో పడ్డట్టు అంతా బాగుందని ముందుకే పోతుందా? భవిష్యత్తు నిర్ణయిస్తుంది.